వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆత్మ వారి సౌజన్యంతో ఆత్మకూరు డివిజన్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అనంతసాగరం మండలం పాతాలపల్లి గ్రామంలోని వివిధ రకాల వ్యవసాయ క్షేత్రాలను ఇన్ఛార్జ్ ఏడీ అనంతసాగరం మండల వ్యవసాయ అధికారిని శైలజ కుమారి ఆధ్వర్యంలో రైతులకు విజ్ఞాన యాత్ర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా అభ్యుదయ రైతు పిచ్చిరెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలోని డ్రాగన్ ఫ్రూట్ పంట సాగు గురించి, పెట్టుబడి ఆదాయాల గురించి వివరించడం జరిగింది. ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేయడం వల్ల మంచి నాణ్యత, రుచిగల పంటను పండించవచ్చని చెప్తూ ప్రభుత్వ సహకారం కూడా చాలా అవసరమన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం విద్యుత్ సబ్సిడీ ఇవ్వగలిగితే రైతులకు చాలా మేలు జరుగుతుందని చెప్పారు. ఉద్యానవన శాఖ వారు మరియు ప్రభుత్వ పెద్దలు సహకరించిన ఎడల కొత్త కొత్త పండ్ల తోటలను పెంచి మన మండలాన్ని పండ్ల తోటల పెంపకంలో రాష్ట్రంలోనే నెంబర్ 1గా నిలపవచ్చని చెప్పారు.
ఆత్మకూరు స్టార్ట్ చేసిన ఈరోజు ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆత్మకూరు, అనంతసాగరము, ఏఎస్పేట మండలాల్లో ఉన్నటువంటి రైతులందరినీ కూడా పాతాళపల్లి గ్రామం, అనంతసాగరంలో ఉన్నటువంటి పాతాళపల్లి గ్రామానికి తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కల్టివేషన్ చాలా చక్కగా పిచ్చిరెడ్డి గారి పొలంలో మేమంతా కూడా సందర్శించడం జరిగింది. చాలా వినూత్నంగా ఉన్నటువంటి ఈ పొలాన్ని చూసి రైతులందరూ కూడా చాలా ఉత్సాహంగాను మళ్ళా సాగు చేస్తే బాగుండు అన్న విధంగా మంచిగా ఫీల్ అయినారు. ఇది రైతులకి ఎంతో ఉపయోగకరంగాను లాభసాటిగాను ఉంది. కాబట్టి మన రైతు గారి మాటల్లో కూడా మీకు వినిపించడం జరుగుతుంది. మాట్లాడండి.
హలో, పాతాళపల్లి గ్రామం నందు గోవిందంపల్లి అనే ఆ గ్రామం, మనం గోవిందంపల్లి గ్రామంలో డ్రాగన్ తోట వేసాము మనం. కానీ కొద్దిగా ఖర్చుతో కూడింది. కానీ ఆ పొలం ఆర్గానిక్ చేస్తే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి తెగుళ్ళు కూడా రావు ఆర్గానిక్ చేసిన దానివల్ల. కానీ కొంతగా కలెక్టర్ గారు, హార్టికల్చర్ డిపార్ట్మెంటు అందరు కలిసి కొన్ని సబ్సిడీలు, కరెంట్ లైటింగ్ పెట్టాము. దానికి
ఎందుకు
వాళ్ళు కరెంట్ దానికి సబ్సిడీ ఇవ్వటం లేదు. ఇప్పుడు దాన్ని మేము జనరేటర్ మీద రన్ చేసాము, లైన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి మీరు కలెక్టర్ గారికి తెలుపుతారని చెప్పి ఆశపడుతున్నాము. కానీ కొన్ని డ్రాగన్ తోటకి కొన్ని సబ్సిడీలు చాలా అవసరం. ఆర్గానిక్ కాబట్టి ఆర్గానిక్లో ఏమున్నానో అవన్నీ సుడోమోనాసు, ట్రైకోడెర్మా, ఇతరత్ర స్ప్రేయింగ్ మందులు కూడా ఇస్తే చాలా బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాము. యాపిల్ వద్దు, డ్రాగన్ ముద్దు అట్లాగా తినడం వల్ల చాలా వరకు కొన్ని మనకు ఉండే జబ్బులు కూడా కొన్ని పోతాయి. షుగర్కి కూడా మంచిది, ఇది బీపీకి మంచిది, అన్నిటికీ మంచిది. రైతులను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు హార్టికల్చర్ డిపార్ట్మెంటు. ఆ విధంగా కూడా చైతన్యం వస్తుంది. ఇక్కడ కూడా మేడం గారు అందరూ ఏ వాళ్ళు అందరు కూడా రైతులను తీసుకొచ్చారు. బాగా స్పందన ఉందని మాకు తెలుస్తున్నది. కొద్దిగా కష్టపడే పైరే కాబట్టి మంచిదే, లాంగ్ పైరు ఇది 30 సంవత్సరాలు అని అనుకుంటున్నాము. కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషము. అన్ని విధాలు కూడా ఎంకరేజ్ చేయాలి నేను నా కోరిక అది అని చెప్పాను.
నా పేరు రాజశేఖర్ అండి. ఉద్యాన శాఖ అధికారిగా ఆత్మకూరు, మర్రిపాడు, అన్నసాగర్ మండలాల్లో వర్క్ చేస్తున్నాను. మనం ఈ రైతుకి డ్రాగన్ ఫ్రూట్ వేసుకోవాలని సలహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు మనకు డ్రాగన్ ఫ్రూట్ వేసుకోవడం జరిగింది. మన ఉద్యాన శాఖ తరఫున ఎంఐడిహెచ్లో మనం ఈ రైతుకి 1 హెక్టార్ వరకు వెసులుబాటు కల్పించి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మొదటి సంవత్సరంగా 1,62,000 హెక్టార్కి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. రెండో సంవత్సరం 80% మొక్కలు బతికితే 1,08,000 దాకా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్గా ఉంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగు చేసుకున్న రైతులు సమీప రైతు సేవా కేంద్రాల్లో కానీ ఉద్యానాధికారి కానీ మీరు సంప్రదిస్తే మీకు డ్రాగన్ ఫ్రూట్ ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రైతు కొంచెం అవేర్నెస్ చైతన్యవంతుగా ఉండడం వలన మనకి ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అనేది C4 plant అవ్వడం వలన మనం ఆఫ్ సీజన్లో కూడా కాంతి ఇవ్వగలిగితే, అంటే కృత్రిమంగా కానీ వెలుగు కానీ ఇవ్వగలిగితే ఆఫ్ సీజన్లో కూడా మనం ఫ్లవరింగ్ తీసుకొచ్చి ఫ్రూట్ తెచ్చుకోవడం వలన రేటు ఆఫ్ సీజన్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఈ బల్బులు కూడా రైతుని ఎంకరేజ్ చేసి పెట్టించడం జరిగింది. దానితో ఆ విధంగా బల్బులు పెట్టడం వల్ల కృత్రిమ వెలుగు ద్వారా మనకి ఆఫ్ సీజన్లో మామూలుగా పంట ఫ్లవరింగ్ వచ్చి పంట దిగుబడి పెరిగి రేట్లు ఎక్కువ ఉండడం వల్ల రేటు కూడా ఎక్కువ వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఇది చాలా వరకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఏ రైతు కూడా ఎక్కడా కూడా పెస్టిసైడ్ కానీ ఫంగిసైడ్ కానీ ఎక్కడా వాడకుండా ముఖ్యంగా వచ్చి సూక్ష్మ పోషకాలకు సంబంధించి మనకి ఎక్కువగా వాడుతున్నారు. తర్వాత వచ్చి ఈ గడ్డి నియంత్రణకు కూడా ఆర్గానిక్ కలుపు మందునే వాడుతూ ఎక్కడా కూడా పెస్టిసైడ్ ఫంగిసైడ్ లేకుండా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ పద్ధతిని ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను.